హాస్పిటల్ నుంచి హడావిడిగా తెచ్చి ఈడ తీసుకెందుకమ్మా? ఏమన్నాను? హాస్పిటల్ అడిగితే కాలేజీ పోయి తీసుకోపోమంటారా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు, మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకుపో అన్నారట. ఎందుకు అట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని వాళ్ళని హడావిడిగా హాస్టల్ నుంచి తెచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా. ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు?
సాయంత్రం వరకు అక్కడే ఉంటే అయిపోయారు.
ఏం పేరు నాన్న? ఆడ తీయమంటే ఏమన్నారు నాన్న? స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకోండి వెళ్ళండి అన్నారు. తగ్గిందా బిడ్డ నొప్పి? ఎప్పుడైంది నాన్న? సాయంత్రం. వామిటింగ్స్ అయినాయా? ఇంకా
హెడేక్ వస్తుంది సార్.
ఇంకా వస్తుందా హెడేక్? తింటే హెడేక్ లాగా వస్తుంది. ఏడోకి ఎందుకు ఏడుస్తున్నావు? ఎంతమందికి అయింది బిడ్డ? హాస్పిటల్కి డెబ్బై ఐదు మంది వచ్చారు. ఇది మరి హాస్పిటల్ తీయచ్చు కదా, ఏందే ఇక్కడ చెట్టు కింద కూర్చోబెట్టి దన్మని ఇడికి తెచ్చి ఏంది ఈ పద్ధతి?
పోయినట్టు ఉంటారు.
కరెక్టే బిడ్డ, ఇక్కడ తెచ్చి ఎందుకురా బిడ్డ? మీరు హాస్పిటలే ఉంచుకొని తీసి మంచిగా అయినాక పంపాలి. ఏం హడావిడి ఎందుకు పట్టుకొచ్చింది పిల్లల్ని దవాఖానకి వెళ్ళి? ఎట్లా ఎక్కించుకొచ్చింది బిడ్డ? అంబులెన్స్. పోలీసు వాళ్ళు అక్కడ అంతా నిలబడి జాగ్రత్తగా ఎక్కించి పంపారు కదా, పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కించారు. ఇదా మీరు దాచుకుంటే దాచు వీడియోలో వస్తుంటే టీవీలలో అన్నిట్లలో పోలీసు వాళ్ళు నిలబడి ఇది అమ్మఒడి వాహనాలు,
రేపు నీ బిడ్డ అయితే గట్ట తీసుకోపోతుంది.
అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలు ఎక్కిస్తారు.
నీ బిడ్డ అయితే గట్ట తీసుకోపోతుంది.
గర్భిణీ స్త్రీలు ఎక్కించాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళ పిల్లల్ని ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీసుకోండి.
ఆమె బిడ్డ అయితే ఎట్లా తీసుకోపోతారు? తీసుకోపోదు కదా.
అమ్మ వచ్చిందా బిడ్డ? ఫోన్ చేసినావు అమ్మకు? ఏ ఊరు బిడ్డ? గద్వాల మేడికొండ. వస్తుంది అమ్మ, బయలుదేరిందా? నాన్న వస్తుందా? ఇంక ఇట్లా ఎంతమంది ఉన్నారు బిడ్డ తీయని వాళ్ళు? ఎంతమంది అమ్మ మొత్తం ఇప్పుడు అయింది? నూట పదకొండు మంది ఎఫెక్ట్ అయ్యారు. నేను వెళ్ళిపోయినాక నేను వెళ్ళిపోతాను, రెండు నిమిషాలు. నేను పోయినాక మెల్లగా
మొబైల్ ఎవరక్క?
నూట పదకొండు మంది ఎఫెక్ట్ అయ్యారా? Seven eighty.
ఇక్కడ బీసీ గురుకుల పాఠశాలల్లో మరి కలుషిత ఆహారం తినడం వల్ల దాదాపు నూట పదకొండు మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. ఇందులో ఎనభై మంది పిల్లల్ని నాగర్ కర్నూలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చేర్పించడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం, దురదృష్టకరం. ప్రభుత్వం చేతగానితనం వల్ల, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నేను ఇందాక ఒక అమ్మాయిని ఇక్కడ చెట్టు కింద మీరు చూసుంటారు. ఆసుపత్రిలో పిల్లలు చేరారని మా స్థానిక మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇలా సంఘటన జరిగింది రండి అంటే నేను ఇక్కడికి రావడం జరిగింది. మేము వస్తున్న విషయం తెలుసుకొని పిల్లల్ని హడావిడిగా, కడుపు ఇంకా నొస్తుంది మాకు తగ్గలేదు అంటుంటే కూడా వాళ్ళందరినీ అమ్మఒడి వాహనాలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలను, బాలింతల్ని తీసుకుపోయే అమ్మఒడి వాహనాల్లో పోలీసులను పెట్టి పిల్లల్ని హడావిడిగా తీసుకొచ్చి మళ్ళీ హాస్టల్లో చేర్పించారు. ఇక్కడ మీరు చూసారు చెట్టు కింద అమ్మాయికి ఆ దాన్ని ఏమంటారు, క్యాండ్లా క్యాండిలా కూడా తీయలేదు. యాక్చువల్గా ఎప్పుడు తీస్తాము, పేషెంట్ మంచిగా అయినాక ఆ క్యాండిలా తీసేసి స్టేబుల్ అయినాక ఇంటికి పంపిస్తారు జనరల్గా. అంటే మేము వస్తున్నామని చెప్పి అమ్మాయికి క్యాండిలా కూడా తీయకుండా హడావిడిగా తెచ్చి ఇక్కడ చెట్టు కింద చెట్టు కింద కుర్చీలో కూర్చోబెట్టి తీస్తా ఉన్నారు. ఎందుకంత భయము అంటున్నా, ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నా. దాచిపెట్టడం ద్వారా కాదు కదా, సమస్యను పరిష్కారం చేయండి, పిల్లలకు మంచి భోజనం పెట్టండి. ప్రతిపక్ష నాయకులు వస్తున్నారనో, ప్రతిపక్ష శాసనసభ్యులు వస్తున్నారనో పిల్లల్ని దాచి హాస్టళ్ళు పంపించడం కాదు కదా చేయాల్సింది. ఇలా ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇవే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇదే నాగర్ కర్నూలు జిల్లాలో నిన్నగాక మొన్న పెద్ద కొత్తపల్లి హాస్టల్లో మరి విష విషపూరితమైన ఆహారం తిని పిల్లలు ఆసుపత్రి పాలయ్యారు. జగిత్యాలలో రెండు రోజుల క్రితం ఆసుపత్రి పాలయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆసుపత్రి పాలయ్యారు. హుజూరాబాద్లో బీసీ గురుకుల పాఠశాల పిల్లల్ని ఎలుకలు కొరికితే ఎలుకలు కొరికిన పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. అంటే ఏంది, అన్నం పెట్టలేరు, ఎలుకలు కొరికేటట్టు పరిస్థితుల్లో పిల్లల్ని మీరు ఉంచదలుచుకున్నారా? రోజు అంటే ఏ రోజు పేపర్ చూసినా టీవీ చూసినా ఏదో ఒక చోట రాష్ట్రంలో కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైన పిల్లలు, ఎలుకలు కొరికి ఆసుపత్రుల పాలైన పిల్లలు, చనిపోయిన పిల్లలు అని చెప్పి మనం చూస్తా ఉన్నాం. ఇరవై నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వంద మంది గురుకుల పిల్లలు చనిపోయారు. ఏం రేవంత్ రెడ్డి, నీ గుండె అంత రాతి గుండెనైంది? ఇంకెంతమంది చచ్చిపోతే నీ గుండె కరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. వంద మంది పిల్లలు చనిపోయినా నీ గుండె కరగదా? ఈ పిల్లల గురించి నువ్వు పట్టించుకోవా? భావి భారత పౌరులైన ఈ పిల్లల భవిష్యత్తు మీద నీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఇదేనా? మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీకు చేత కాదా? గత సంవత్సరం కూడా ఇట్లనే జరిగింది. బీఆర్ఎస్ పార్టీ గురుకుల బాట బట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచింది. అసెంబ్లీలో మేము మాట్లాడాం. రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఏం మాట్లాడిండంటే, ఇక ముందు గురుకుల పాఠశాలల్లో ఎక్కడైనా కలుషిత ఆహారం పెడితే పిల్లలు ఆసుపత్రి పాలైతే సంబంధిత అధికారులు జైలుకే అని చెప్పి బాలల దినోత్సవం నాడు ప్రగల్భాలైతే బలికిండు రేవంత్ రెడ్డి. ఇక ముందు నాదే బాధ్యత, నేనే ఈ గురుకులాలను స్వయంగా సమీక్షిస్తా, నేనే చూసుకుంటా అని చెప్పి చెప్పిండు. మరి నువ్వు చూసుకుంటే ఏమైంది నాయన? ఇవాళనేమో నాగర్ కర్నూలులో బీసీ గురుకులంలో అయింది, నిన్న పెద్ద కొత్తపల్లిలో అయింది, మొన్న జగిత్యాల్లో అయింది, మొన్న హుజూరాబాద్లో ఎలుకలు కొరికినాయి, భద్రాద్రి కొత్తగూడెంలో పిల్లలు దవాఖాన్ల పాలైపోయినరు. ఏంది అసలు? నువ్వే విద్యాశాఖ మంత్రివి, నీ సొంత జిల్లా మహబూబ్ నగర్, నీ జిల్లాలో నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నీ శాఖలోనే రోజు ఒక సంఘటన జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా పిల్లలు ఆసుపత్రుల పాలైతా ఉన్నారు. వంద మంది చచ్చిపోయింది, ఇంకెంత ఇంకెంతమందిని చెప్తావు నువ్వు? ఇంత బాధ్యత లేదా నీకు, పట్టింపు లేదా? అరే అందాల పోటీలు పెడితే లక్ష రూపాయలకు ప్లేట్ భోజనం పెట్టినావు, ఈ పిల్లలకు వంద రూపాయలు పెట్టి కడుపు నుండి అన్నం పెట్టే శాతం అయితే లేదా? అందాల పోటీలు జరిగితే అందాల భామలను చూడడానికి ఐదు సార్లు పోయినావు, మరి ఈ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడడానికి నీకు టైం దొరకదా? అందాల భామల దగ్గరికి ఉరుకురికి పోయినావు, ఐదైదు సార్లు పోయినావు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు దవాఖాన్లలో పడుతుంటే ఈ పిల్లల్ని చూడాలి, ఈ పిల్లల్ని పరామర్శించాలి, ఈ పిల్లలకు ధైర్యం చెప్పాలి, ఈ పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టాలి, సంబంధిత బాధ్యుల మీద చర్య తీసుకోవాలని సోయి లేదా నీకు అని నేను అడుగుతా ఉన్నా. ఏంది అసలు నువ్వు చేస్తున్నది? ఇప్పుడు కేసీఆర్ ఆనవాళ్లు మారుస్తా ఆనవాళ్లు మారుస్తా అన్నావు, ఏం మారుస్తావు నాయన? ఆనవాళ్లు మార్చుడంటే గురుకులాల నుంచి టీసీలు తీసుకొని బయటకు పోవుడా? ఆనవాళ్లు మార్చుడంటే గురుకుల పిల్లల్ని పొట్టన పెట్టుకోవడమా? ఆనవాళ్లు మార్చుడంటే గురుకుల పిల్లల్ని రోజు దవాఖాన్ల పాలు చేయడమా?
కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వందల ఎనభై నాలుగు గురుకులాలుంటే ఒక వెయ్యి ఇరవై మూడు గురుకులాలకు పెంచిండు. కేసీఆర్ గారు లక్ష అరవై వేల మంది పిల్లలు చదువుతుంటే తన హయాములో ఈ పిల్లలను గురుకుల పాఠశాలల్లో ఆరు లక్షల మందికి పెంచాడు. గురుకుల పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా తయారు చేశాడు కేసీఆర్ గారు. గురుకులాల ఖ్యాతిని ఎవరెస్ట్ శిఖరములంత ఎత్తున నిలబెట్టిండు కేసీఆర్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ గురుకులాలను అధోగతి పాలు చేసినాడు, ఆగం చేసి పడేసిండు గురుకులాలను. ఈయనేదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెడతా, ఏమో స్కూళ్ళు పెడతా అన్నాడు. ఇదివరకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక టెండర్ పిలిచింది లేదు, రెండేళ్ళైనా ఒక స్కూల్ కట్టింది లేదు. కానీ ఉన్న గురుకులాలను ఆగం పట్టిస్తుండు. ఉన్న గురుకుల పిల్లల్ని ఇవాళ అన్నం పెట్టకుండా ఏడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడే ఒక అమ్మాయి, ఏం పేరు,
బండాయిగుట్ట
ఒక తల్లి కలిసింది, రూప, బల్లాయిగుట్ట బండాయిగుట్ట గ్రామము కొల్లాపూర్ అని చెప్పింది.
రూప బండాయిగుట్ట.
వాళ్ళ బిడ్డ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుందట. ఆ బిడ్డను తోలుకపోతానని వచ్చింది. నిన్న నా బిడ్డ ఈ ఆస్పత్రి ఈ హాస్టల్లో కలుషిత ఆహారం తిని వామిటింగ్స్ అయినాయి, కడుపు నొప్పి లేసింది, మోషన్స్ అవుతున్నాయని బిడ్డ ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకుపోదామని వచ్చాను. పొద్దున టిఫిన్ పెట్టారు. ఇవాళ మెనూ ప్రకారం పెట్టాల్సిన టిఫిన్ ఏంది? ఇలా పూరి చపాతీ పెట్టాలి. పెట్టింది ఏంది? అన్నం సాంబార్ పెట్టిందట. ఆ సాంబార్లో కూడా పురుగులు వస్తే నా బిడ్డ తినలేదట సార్. ఇవాళ పొద్దున కూడా సాంబార్లో పురుగు వచ్చిందని చెప్పి ఆ రూప అనే తల్లి చెప్తా ఉంది ఈరోజు. అంటే నిన్న రాత్రి నిన్న మధ్యాహ్నం సంఘటన జరిగింది. కనీసం తెల్లారన్న మంచిగా పెట్టారా? మెనూ కూడా ఫాలో గారా? ఇవాళ మెనూలో పెట్టాల్సింది పూరి, పెట్టింది అన్నం సాంబారు. ఆ సాంబార్లో పురుగులు వెళ్ళినాయి, నా బిడ్డ తినకుండా ప్లేట్ కింద పడేసింది సార్. ఇట్లయితే ఎట్లా సార్, హాస్టల్ బాగలేదు, తిండి పెట్టలేరు చక్కగా, చదువులు బాగున్నాయి అన్నది. ఏమాట కామాట ఉన్న నిజం చెప్పాలి. చదువు బాగానే ఉంది కానీ తిండి చక్కగా లేదు, నీళ్లు రావడం లేదు, బాత్రూంలకు పోతే కక్కస్తున్నది, వామిటింగ్స్ వస్తుంది. ఎప్పుడైనా పోయి మేము చూడ్డానికి పోతే అసలు నిర్వహణ ఏమాత్రం బాగలేదు అని చెప్పి తల్లులు ఒకవైపు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము రేవంత్ రెడ్డిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాటలు కాదు చేతలు కావాలి. నువ్వు అంత మాటలే ఎక్కువనే నీ నువ్వేమన్నావు, ఈ ఈ తాప ఎక్కడన్నా ఏదైనా హాస్టల్లా కలుషిత ఆహారం పెడితే సీదా జైలుకే పంపుతాను. ఏం చర్యలు తీసుకున్నావు నాయన? రోజు అసలు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలు కాని రోజు ఒకటి ఉన్నదా? ఏ జిల్లానన్నా ఉన్నదా? ప్రతి జిల్లాలో ప్రతిరోజు యాన్నో కాడ వంద మంది పిల్లలు దవాఖానలు పడుతున్నారు. అరే ఈ అన్నం పెట్టే చేత కాదా? అంటే అధికారులు నీ మాట వింటలేరా, లేదా నీకే పిల్లలంటే పట్టిలేదా ఏంది?
నువ్వేమన్నావు? కలెక్టర్లు పోతారు, హాస్టళ్లలో పండుకుంటారు, కలెక్టర్లు దగ్గర హెడ్ క్వార్టర్స్ ఇది నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్ లో పక్కనే కలెక్టర్, ఈ పక్కనే మెడికల్ కాలేజ్, ఇక్కడ నూట పదకొండు మంది పిల్లలు ఆసుపత్రి పాలైనరు. ఇది పూర్తిగా నిర్లక్ష్యం. కేసీఆర్ ఆనవాళ్లు మారుస్తా అనే పేరు మీద కేసీఆర్ పెట్టిన గురుకులాలను ఆగం పట్టించే కార్యక్రమం చేస్తున్నాం. గురుకులాలను ఆగం పట్టడం అంటే ఆరు లక్షల మంది పిల్లల భవిష్యత్తును ఆగం పట్టడం. ఈ పిల్లల జీవితాలతో నువ్వు చెలగాటమాడుతున్నావు. ఈ పిల్లలు కడుపు నిండా తిని బాగా చదువుకునేటువంటి యుక్త వయసులో ఉండేటువంటి పిల్లల్ని నువ్వు ఆగం పట్టిస్తున్నావు. ఇవాళ ఈ హాస్టల్లో కూడా అంతా ఇంటర్మీడియట్ పిల్లలు, intermediate first year second year పిల్లలే నూట పదకొండు మంది ఈ కాలేజీలో, ఈ హాస్టల్లో ఇవాళ కలుషిత ఆహారం వల్ల వాంతులు, విరేచనాలు, జ్వరంతో, కడుపు నొప్పితో బాధపడతా ఉన్నారు. Is it the way handling the things? ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, సీరియస్ గా తీసుకోండి, పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడకండి. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా చూస్తూ ఊరుకోదు. ఎంత దూరమైనా నీ ప్రభుత్వం మీద పోరాడతాం. నువ్వు అసెంబ్లీ పెట్టమంటే నీకు భయం అవుతుంది, అసెంబ్లీ పెట్ట చేతనైతలేదు. ఐదు నెలలు అయిపోయింది, ఇంకా అసెంబ్లీ పెట్టలేవు నువ్వు. ఆ ప్రత్యక్ష పోరాటానికి మేము శ్రీకారం చుడతాం. మళ్ళీ గురుకుల బాట పట్టాల్సి వస్తుంది. నేను ముఖ్యంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కోరుతా ఉన్నా, మీరు సుమోటోగా ఈ కేసును టేకప్ చేయండి. రాష్ట్రంలో మీరు ఏ పేపర్ చూసినా, ఏ టీవీ చూసినా ప్రతిరోజు పిల్లలు దవాఖానల పాలవుతున్నారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, నేను రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారిని